హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి భారీ శుభవార్త చెప్పింది. వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ అయితే అందించారు. మనం అందరం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కోసం అయితే డబ్బులు అనేవి ఖాతాలో పడతాయని, ఈసారి ప్రభుత్వం ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక రెండు విడతలు కలిసి పదిహేను వేల రూపాయలు అయితే ఖాతాలో ఒకేసారి పదిహేను వేల రూపాయలు అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి ముందుకొచ్చారు. rythu bharosa సంబంధించి ప్రభుత్వం అయితే దీనిపైన ఒక డేట్ అయితే ఇచ్చేసింది అనమాట. ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు, ఎన్ని ఎకరాల నుంచి ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, సో ఎవరెవరికి జమ అవుతుంది, ఎవరెవరికి జమ కాదు, ప్రభుత్వం కొత్త కొత్త రూల్స్ అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. దీనివల్ల ఎవరు అర్హులు అవుతారు, ఎవరు అనర్హులు అవుతారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే అందించారు, పెండింగ్ డబ్బులకు సంబంధించి. అదేవిధంగా కౌలు రైతుల గురించి కూడా ప్రభుత్వం అయితే ఎట్టకేలకు కీలక నిర్ణయం తీసుకున్నట్టు ఒక న్యూస్ అప్డేట్ అయితే అందించారు. వీడియోను చివరి వరకు పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు మనకు rythu bandu మాత్రమే ఇచ్చారు. అది కూడా అది కూడా నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఇలా పెంచుకుంటూ ఇక రెండు విడతలు కలిపి పదివేల రూపాయల హామీ ప్రకారం అయితే రైతులందరి ఖాతాలో టైంకి అయితే వేశారు. సో ఇప్పటికీ ప్రభుత్వం అయితే మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా డబ్బులు అయితే వేయలేదు. rythu bandu మొదటి దశలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు వేశారు. ఇప్పటి వరకు rythu bharosa అనేది రెండు వేల ఇరవై నాలుగు ఒక్క పైసా కూడా మనకైతే డబ్బులు అయితే పడలేదు. దీనిపైన దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారు. ఈసారి వీరి వీరి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఎన్నికల హామీలు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. ముఖ్యంగా ఈసారి ప్రతి ఒక్క ఎకరానికి అయితే రావు, ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ దీనిపైన ప్రతి ఎవరైతే వానాకాలంలో పంట సాగు చేస్తుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వారి ఖాతాలో జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తుమ్మల నాగేశ్వరరావు అప్డేట్ అయితే అందించారనమాట. రీసెంట్గా మనకు భారీ వర్షాల కారణంగా పంట నష్ట పరిహారం, పంటలు గుట్టుకపోయి నష్టం కావడం జరిగింది. అయితే దీనిపైన ఆల్రెడీ డబ్బులు కూడా పడుతున్నాయి, కొంతమందికి పడలేదు అంటున్నారు. ఇక వ్యవసాయ అధికారులను సంప్రదించిన వారికి కూడా డబ్బులు అయితే ఆ ఎకరానికి పదివేల రూపాయలు అయితే పడుతున్నాయి. అటువంటి వారికి కూడా rythu bandu అనగా rythu bharosa డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే సీలింగ్ పెట్టాలని చూస్తుంది. ఇందులో ప్రధానంగా గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఐదు ఎకరాల వరకు సీలింగ్ పెడతాను. తాజాగా తెర మీదకి మరోసారి ఏడు ఎకరాలు ఎవరైతే రైతులు కలిగి ఉన్నారో వారికి మూడు దశ, తర్వాత ఈ పరిమితిని పది ఎకరాల వరకు పెంచాలని చూస్తుంది. ఇక దీనివల్ల ప్రభుత్వానికి పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే ఆదా అవుతుందట. ఎందుకంటే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పనంగా వందల ఎకరాలు అనగా పడగబడ్డ భూములు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ వెంచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా ట్యాక్స్ కట్టే వారికి కూడా ఇవ్వడంతో ఇక నిధులు అనేది అందరికీ నిజమైన లబ్ధిదారులకు చేకూరలేదని దీనిపైన ప్రభుత్వం గతంలోనే చెప్పింది. ఇప్పుడు ప్రస్తుతానికి అదే రూల్ అయితే తీసుకొస్తుంది. కొన్ని మార్పులు అయితే చేయబోతుందట. దీంట్లో ప్రధానంగా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొనుంది. కొన్ని రూల్స్ అయితే అప్లికేషన్ అయితే అంటే ఫర్ ఎగ్జాంపుల్గా పది ఎకరాల సాగు చేస్తున్న రైతు అందులో ఐదు ఎకరాలు కనుక సాగు చేసి మిగతా అది పడాగు పడితే ఆ ఐదు ఎకరాలు మాత్రమే ఇస్తారట. అదేవిధంగా ఒక రేషన్ కార్డు మీద కొడుకు ఐదు ఎకరాలు, అదేవిధంగా తండ్రికి ఐదు ఎకరాలు ఉంటే కంబైన్డ్గా ఒక రేషన్ కార్డు ఉంటే అందులో ఒక్కరికే వర్తించే విధంగా ప్లాన్ అయితే చేస్తుంది. ఎందుకంటే సపరేట్ సపరేట్ రేషన్ కార్డు లేదు. ఇవి ఊహాగణితం. ప్రభుత్వం దీనిపైన క్లారిటీ అయితే తీసుకొని నిర్ణయం అయితే ప్రభుత్వం అయితే మనకు తెలియజేయబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు కూడా సాగు చేసే వారికి అనగా ఎకరానికి ఏడు వేల ఐదు వందలు వారి వారి ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేశాం. ఇప్పుడు ఆర్థిక శాఖ దగ్గర ఉంది. ఇది ఆల్రెడీ ప్రభుత్వం అయితే కొంత కొన్ని ఈ జిల్లాలో అయితే డబ్బులు కూడా పడుతున్నట్లు మనకు అందిన సమాచారం. దసరా పండుగ లోపే అందరికీ పడాలి కాబట్టి సమయం తక్కువ ఉంది కాబట్టి మొత్తానికి అయితే కొంత కొంత మందికి డబ్బులు అయితే పడుతున్నాయి. మీ ఫోన్లకు మెసేజ్లు కూడా వస్తుంటాయి అంటే ఒకసారి చెక్ చేసుకోండి, ఎంత పడింది ఏంది అన్న మాకు ఇంత పడింది అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. రైతు రుణమాఫీ సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే అందించారు. ఎవరైతే రేషన్ కార్డు లేకుంటున్నారో రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రైతు రుణమాఫీ అర్హులైనట్లయితే ప్రభుత్వం వ్యవసాయాధికారులు గుర్తించి వారికి అయితే ఈ నెల చివరాఖరికి డబ్బులు అయితే పడతాయి కాబట్టి పూర్తి స్థాయిలో ఇంకెవరైనా మిగిలిపోయినట్లయితే వ్యవసాయాధికారులు సంప్రదించి తగిన పత్రాలు, డాక్యుమెంట్లు అవి సార్ట్అవుట్ చేసుకోవాలా సాల్వ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక పూర్తిగా మితి డబ్బులు కూడా కట్టండి అని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారు. మిగిలిపోయిన రైతులకు సంబంధించి మనకు దసరాకు కానుకగా అయితే ఈ ఏదైతే rythu bharosa డబ్బులు అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే ముందుకొచ్చింది. ఈసారి మాత్రం ప్రభుత్వం అయితే వానాకాలం ఎవరైతే పంట వేస్తుంటారో వారికి మాత్రమే ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి అయితే ముందుకు వచ్చింది. ఎందుకంటే అందరికీ గతంలో పట్టా భూమి ఉంటే అందరికీ వచ్చేది, కానీ ఇప్పుడు అలా కాకుండా దీనివల్ల చాలా మంది తగ్గిపోతారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఆ పది ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో పరిమితి విధించాలని చూస్తుంది కాబట్టి చాలా మందికి అయితే ఈసారి అనర్హులు అయితే అవుతారని తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రజలందరికీ గుడ్ న్యూస్ అయితే అందించారు. ఎందుకంటే మనకు ఆల్రెడీ అక్టోబర్ నెలలోనే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అక్టోబర్ రెండు తారీఖున గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఇండ్లు స్థలం లేని వారికి ఏదైతే ఐదు లక్షల రూపాయలు, ఆరు లక్షల రూపాయలు వారి వారి ఖాతాలు అయితే జమ చేస్తారు. ప్రభుత్వం ఏదైతే ఇప్పటికే హెల్త్ కార్డులకు సంబంధించి అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు అయితే డిజిటల్ కార్డులు అయితే ఇవ్వనుంది. దీంతో పాటు అన్ని కార్డులు కూడా అంటే సంక్షేమ పథకానికి సంబంధించి ఒక రాష్ట్రం ఒక కార్డు లాగా ఒక కార్డు ఉంటే అన్ని పథకాలు అర్హులయ్యే విధంగా అయితే దీనికి సంబంధించి తీసుకురాబోతుంది. మొత్తానికి దీనిపైన మహారాష్ట్ర, కర్ణాటక అక్కడికి అధికారులు అయితే వెళ్ళారు. అక్కడ ప్రయోజనం ఏమవుతుంది, దీనివల్ల నష్టాలు ఏం జరుగుతున్నాయి, ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తున్నారనమాట. దీనిపైన సమగ్రంగా మనకు ఒక పూర్తి స్థాయిలో తీసుకురావాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. పీఎం మోదీ గారు ఏదైతే ప్రవేశపెట్టారో మనకు మోదీ పైసలు రెండు వేల రూపాయలు, అది నాలుగు నెలలకు ఒకసారి అయితే డబ్బులు పడతాయి. ఇప్పటికే దాదాపు మనకు పద్దెనిమిది విడత కోసం అయితే ఎదురు చూస్తున్నాం. ఇది కూడా అక్టోబర్ నెలలో పడుతుంది కాబట్టి అంతకంటే ముందు రైతులు తప్పనిసరిగా ఈ కేవైసీ చేసుకోకపోతే అందరూ కూడా చేసుకోవాలని ప్రభుత్వం నుంచి, కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అందించారు. ఇక దీనివల్ల మీరు కనుక ఒకవేళ ఈ కేవైసీ చేసుకోకపోతే తప్పనిసరిగా ఈ కేవైసీ అయితే చేసుకున్నట్లయితే మీకు ఈసారి ఏదైతే పీఎం మోదీ ఆ డబ్బులు, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa పడని వారికి కూడా ఈ నెల మనకు చివరి నుంచి అక్టోబర్ పన్నెండు తారీఖు లోపు అయితే డబ్బులు అందరి ఖాతాలో అయితే పడతాయండి. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.